హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఏపీ ఉద్యోగులకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీ గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు కొత్త నిబంధనలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ కొత్త నిబంధనలు ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు కొత్త మార్గదర్శకాలు విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటి నాటికి ఒకే సచివాలయంలో ఐదేళ్లు పూర్తి చేసిన ఉద్యోగులకు బదిలీ తప్పనిసరిగా చేసినట్లు ప్రకటించింది. అలాగే సొంత మండలంలో పోస్టింగు ఇవ్వకూడదని, బదిలీ అయిన ఉద్యోగుల వివరాలను జూలై పదిలోగా హెచ్ఆర్ఈఎంఎస్ పోర్టల్లో అప్లోడ్ చేయాలని ఆదేశించింది. ఒకవేళ బదిలీల తర్వాత కూడా సచివాలయంలో ఉద్యోగులు ఎక్కువగా ఉంటే వారిని ప్రస్తుతం ఉన్న చోటే కొనసాగిస్తారు. దీనికి సంబంధించిన పూర్తి అధికారాలను కలెక్టర్లకు అప్పగించింది. ఈ ప్రక్రియను ఈ నెల ముప్పైలోగా పూర్తి చేయాలని ప్రభుత్వం కలెక్టర్లకు సూచించింది. ఇక కొన్ని ప్రత్యేక వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించింది. అందులో మానసిక వికలాంగులైన పిల్లల తల్లిదండ్రులు, నలభై శాతానికి పైగా అంగవైకల్యం ఉన్నవారు, ఇక cancer, open heart surgery, neuro surgery, kidney మార్పిడి చేయించుకున్నవారు, అలాగనే గిరిజన ప్రాంతాలలో రెండేళ్లకు పైగా పనిచేసిన వారికి ప్రాధాన్యం ఉంటుంది. ఇక వీరితో పాటుగా కారుణ్య నియామకాల కింద ఉద్యోగాలు పొందిన వారికి కూడా ప్రాధాన్యం ఇస్తారు. ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగులైనట్లయితే వారిని వీలైనంత వరకు దగ్గర ప్రాంతాలకు బదిలీ చేయాలని సూచించారు. వీరందరి బదిలీలను రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్లుగా పరిగణిస్తారు. ఈ మేరకు వారందరికీ ట్రావెల్ అలవెన్సులు కూడా ఇస్తారు. ఇక ఐటీడీఏ ప్రాంతాల్లో మొదట ఖాళీలను నింపాలని, వెనకబడిన ప్రాంతాల్లో ఖాళీల భర్తీకి ప్రాధాన్యం ఇవ్వాలని ప్రభుత్వం సూచించింది. ఐటీడీఏ ప్రాంతాల నుంచి బదిలీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. బదిలీ అయిన వారి స్థానంలోకి వేరొకరు వచ్చి చేరాకే వారిని రిలీవ్ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల హేతుబద్ధీకరణ బదిలీలను ఒకేసారి చేస్తుంది. ఈ బదిలీలను హేతుబద్ధీకరణకు సంబంధించిన జీవోలను అనుసరించి చేయాలని కలెక్టర్లకు ప్రభుత్వం సూచనలు చేసింది. ఇక ఇప్పటికే ప్రభుత్వం జనాభా ప్రకారం గ్రామ వార్డు సచివాలయాలను కొన్ని కేటగిరీలుగా విభజించింది. ఏ కేటగిరీ సచివాలయంలో ఆరుగురు, బి కేటగిరీలో ఏడుగురు, సి కేటగిరీలో ఎనిమిది మంది ఉద్యోగులను ఉంచాలి అని నిర్ణయించింది. ఈ మేరకు బదిలీల్లో ఈ మార్గదర్శకాలను కలెక్టర్లు పాటించనున్నారు. ఒకవేళ హేతుబద్ధీకరణ బదిలీల ప్రక్రియ తర్వాత సచివాలయంలో మిగిలిన ఉద్యోగులను ఇతర ప్రభుత్వ శాఖలకు డిప్యూటేషన్లపై పంపాలని నిర్ణయించారు. గత ప్రభుత్వం ఒక్కో గ్రామ వార్డు సచివాలయంలో ఎనిమిది నుంచి పన్నెండు మంది వరకు ఉద్యోగులను నియమించిన సంగతి తెలిసిందే.